బీటెక్ రవి ఆయనతో పాటు మరికొంతమంది ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఈ సంవత్సరంలో ఏదో సాధించామని చెప్పి చాలా సంతృప్తి చెందినామని చెప్పినారు. అంతవరకే చెప్పింటే మేము కూడా బహుశా రిప్లై ఇచ్చిండే వాళ్ళం కాదేమో. కానీ దాంతోపాటు ఇటీవల మున్సిపల్ చైర్పర్సన్తో పాటు కొంతమంది కౌన్సిలర్స్, పులివెందుల మున్సిపాలిటీలో ఉన్న అందరు కౌన్సిలర్లు కూడా స్థానికంగా ఉన్న సమస్యల మీద ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వాటిని సాల్వ్ చేయమని చెప్పి గట్టిగా అడిగే కార్యక్రమం చేసినారు. దాన్ని ఆయన ఎంత వెటకారంగా మాట్లాడినాడంటే, అంటే చైర్పర్సన్ కానీ ఆయనతో పాటు వెళ్ళిన కౌన్సిలర్లు కానీ వాళ్ళు వెధవలు అనుకోవాలనా అమాయకులు అనుకోవాలనా అని చెప్పి వాళ్ళ గురించి వెటకారంగా ఆయన బీటెక్ రవి గారు మాట్లాడడం జరిగింది. ఇంకా బహుశా ఆయనకి ఎవరో సలహాదారుడు కూడా ఉన్నారంట, మెడికల్ కాలేజీ పక్కన ఉంటాడంట సలహాదారుడు అని కూడా చెప్పినాడు. ఆయన దగ్గర సలహాలు కూడా తీసుకోమని చెప్పి కూడా చెప్పినాడు. మరి బహుశా ఆయన సలహా ఇయ్యలేదేమో, మెడికల్ కాలేజీ పక్కనే కదా ఉండేది, ఆయన సలహా ఇయ్యలేదా? ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీలు చేస్తే పేదలు నష్టపోతారు అని ఎప్పుడు మీకు సలహా ఇవ్వలేదా ఆయన? అండ్ ఆ ఆస్పెక్ట్ పక్కన పెడితే మున్సిపాలిటీలో కౌన్సిలర్స్ కావచ్చు, చైర్పర్సన్ గారు కావచ్చు, లేకుంటే మా ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పోయిన ఇష్యూస్ ఏంటి? ఒకటి, ఊర్లో రేషన్ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగడం లేదు. ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా ప్రజలకు అందడం లేదు. అరవై డెబ్బై శాతం మొత్తం అక్రమ రవాణా జరిగి నీకు మిస్యూజ్ అయ్యి దాన్ని మళ్ళీ పాలిషింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసే కార్యక్రమం చేస్తుంటారు. అత్యంత దారుణంగా రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. దీన్ని చక్కదిద్దండి, పేదలందరికీ కూడా రేషన్ వచ్చే విధంగా, రేషన్ బియ్యం వచ్చే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు మా చైర్పర్సన్, కౌన్సిలర్స్ అందరు కలిపి. రెండోసారి స్థానికంగా మనం దాదాపు వేల ఇల్లు, దాదాపు పదివేల ఇల్లు దగ్గర దగ్గర మన జేఎన్టీయూ దగ్గర బ్యాక్ బ్యాక్ సైడ్ మన లేఅవుట్లో మనం తీసుకొచ్చాం.
అక్కడ కావచ్చు, బాపనపల్లి దగ్గర కావచ్చు. సో ఈ పదివేల ఇల్లు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల ఇల్లు, ఈ ఇళ్ళకు సంబంధించి ఈ పద్దెనిమిది మాసాల్లో ఎటువంటి పురోగతి లేదు. కనీసం ఒక లక్ష రూపాయల పని కూడా జరగలేదు. ఆ ఇల్లు కంప్లీట్ చేసి పేదలకు అప్పగించండి. ఆ ఇల్లు గతంలో ఒక దశకు తెచ్చిన రాక్రీట్ సంస్థ ఏదైతే రాప్తాడు ప్రకాష్ రెడ్డి వాళ్ళ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ పులివెందులతో పాటు అనేక చోట్ల వాళ్ళు ఈ వర్కులు చేసినారు. వాళ్ళకు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్స్ రావాలన్న కారణంతో వాళ్ళు హైకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చినారు. కానీ ఇక్కడ చిన్న చిన్న విషయం ఏంటంటే, నేను హౌసింగ్ అధికారుల దృష్టికి, ఎండీ దృష్టికి కూడా గతంలో తీసుకెళ్ళినా, ఇప్పుడు కాదు సంవత్సరం క్రితమే తీసుకెళ్ళినా. పులివెందుల హౌసింగ్ కాలనీ వరకు పేమెంట్ ఇవ్వాల్సిన దానికంటే ఇంకా ఒక పది రూపాయలు ఎక్స్ట్రా పేమెంటే జరిగింది. హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఈ ప్రభుత్వంకు కొంచెమైనా పులివెందుల మీద చిత్తశుద్ధి ఉంటే పులివెందుల హౌసింగ్ కాలనీకి మేము ఇంకా పేమెంట్ ఎక్సెసే చేసినాము, ఇక్కడ ఎటువంటి పెండింగ్ పేమెంట్ లేదు, కాబట్టి కోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో ఆ స్టే నుంచి పులివెందుల హౌసింగ్ కాలనీని మాత్రం వెకేట్ చేయండి అని చెప్పి ఒక చిన్న అఫిడవిట్ వేస్తే కనుక హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు పులివెందుల హౌసింగ్ కాలనీని అందులో నుంచి వెకేట్ చేస్తారు ఆ కోర్టు స్టేలో స్టే నుంచి. ఆబ్వియస్గా ఇక్కడ పనులు ముందుకు కదిలే అవకాశం ఉంటుంది, కంప్లీట్ అయ్యి పేదలు అందులో చేరే అవకాశం కూడా ఉంటుంది. ఆ విషయమై మా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే అది పట్టించుకోవడంలా. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, చాలా సింపుల్ ఇష్యూ అది. మీరు ఒక అఫిడవిట్ కోర్టుకు వేయండి, పులివెందుల్లో పేమెంట్ పూర్తిగా వచ్చింది కాబట్టి పులివెందులను వెకేట్ చేయండి, కోర్టు కోర్టు స్టే నుంచి వెకేట్ చేయండి అని చెప్పి హైకోర్టు దృష్టికి తీసుకొని పోతే తప్పకుండా కోర్టు వెకేట్ చేస్తుంది, పులివెందుల హౌసింగ్ కాలనీని ఎగ్జామ్ చేస్తుంది. ఆబ్వియస్గా ఇక్కడ పనులు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఆ విషయంలో మీకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు. పద్దెనిమిది మాసాలు అవుతుంది, కేవలం మమ్మల్ని విమర్శించడం తప్ప మీరు సాధించింది శూన్యం, ఏమీ లేదు. మూడోది అతి ముఖ్యమైనది, మా వాళ్ళు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గాన్ని మొత్తానికి సంబంధించిన వాటర్ గ్రిడ్ పనుల గురించి ఆర్డీఓ గారిని కలిసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలన్న ఉద్దేశంతో నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో వాటర్ గ్రిడ్ స్కీమ్ని మంజూరు చేసినారు. మంజూరు చేసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నాటికి అరవై నుంచి అరవై ఐదు శాతం పనులు కూడా పూర్తి చేసినారు. ఆ పెండింగ్ పనులు పూర్తి చేయమని చెప్పి ఆర్డీఓ గారిని కలిస్తే ప్రభుత్వం దృష్టికి మా మా మున్సిపాలిటీ మా చైర్మన్ మా కౌన్సిలర్లు తీసుకెళ్తే దాన్ని వక్రీకరించి పులివెందుల్లో నలభై ఏళ్ళుగా వైఎస్ వాళ్ళే ఉన్నారు సర్పంచ్గా, మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్గా అన్నీ ఉండారు, మరి మీరు నీళ్ళ సమస్య ఉందని చెప్పి మా దృష్టికి తీసుకొని వస్తారా అని చెప్పి అంటున్నారు. అసలు నాకు బుర్ర ఉందనుకోవాలనా లేదనుకోవాలనా?
బేసికల్గా ఒక్కటి ఆలోచించండి, పులివెందులకు ఇప్పటి వరకు ఈ వాటర్ గ్రిడ్ రాకమునుపు, ఈ వాటర్ గ్రిడ్ స్కీమ్కు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయకముందు వరకు పులివెందులలో ఒకటి మన నియోజకవర్గంలో ప్రధానంగా సిబిఆర్ నుంచి నూట నలభై పల్లెల స్కీమ్ ఒకటి నడుస్తూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వేంపల్లెలో అయితే గన వేంపల్లె పాపాగ్ని నుంచి వేంపల్లె టౌన్ ప్లస్ ఒక పద్దెనిమిది పల్లెల స్కీమ్ అదొకటి నడుస్తూ ఉంది. చక్రాయపేట మండలంలో అయితే గన రాజు కే కేరాచుపల్లె డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఒకటి నడుస్తుంది. పాపాగ్ని నుంచి చక్రాయపేట మండలం స్కీమ్ నడుస్తుంది. దీనికి సంబంధించిన మెయింటెనెన్స్కు ప్రతి ఏడాది కూడా జిల్లా పరిషత్ టెండర్లు పిలుస్తూ ఉంటుంది. ఇవి మనకు అందుబాటులో ఉన్న పథకాలు. వీటితో పాటు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఒక్క నూట నలభై ఎనిమిది పల్లెల స్కీమ్తో పులివెందులకు నీళ్లు ఇవ్వలేమని చెప్పి నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించి అక్కడ నుంచి మున్సిపాలిటీకి నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా చేసినారు. ఆ తర్వాత నీళ్ళ సమస్యలు ఎక్కువ ఉంటే ఉల్లిమల్ల దగ్గర ఒక ఐదారు బోర్లు వేసినాం, కదిరి రోడ్లో కూడా ఒక ఐదారు బోర్లు వేసి అవి కూడా మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నీళ్ళ విషయంలో ఎక్కడే కానీ రాజీ పడకుండా, ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఇన్నేళ్ళుగా చేస్తూ ఉన్నాం. సో దీన్ని శాశ్వతంగా ఇప్పుడున్న ఈ పథకాలకు సంబంధించిన మెయింటెనెన్స్ ఎక్కువ అవుతూ ఉంది. ఇప్పుడు ఇన్ని పథకాలు మెయింటైన్ చేయాలంటే భారం అవుతూ ఉంది, కష్టం అవుతూ ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కాన్స్టిట్యున్సీలోని ప్రతి ఇంటికి కూడా ఈ వాటర్ గ్రిడ్ స్కీమ్ ద్వారా నీళ్లు అందించాలని చెప్పి ఆయన నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అందులో అరవై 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 ఐదు శాతం పనులు కూడా ఆయన హయాంలో పూర్తి చేస్తే ఆ పెండింగ్ పనులు పూర్తి చేయమని చెప్పి మా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టి దృష్టికి తీసుకెళ్ళడం తప్ప కేవలం పెండింగ్ పనులు పూర్తి చేయమనే కదా అడిగింది. దానికి మీరు నలభై ఏళ్ళ చరిత్ర మాట్లాడతారా? మీకు తెలియదా ఇన్ని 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 తాగునీటి పథకాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయని మీ సలహాదారుడు మీకు చెప్పలేదా? సిబిఆర్ నుంచి నూట నలభై ఎనిమిది పల్లెల స్కీమ్ ఉందని, అదేవిధంగా నక్కలపల్లె నుంచి పులివెందులకు నీళ్ళు వస్తాయని, ఉల్లిమెల్ల దగ్గర నుంచి అదేవిధంగా కదిరి రింగ్ రోడ్ నుంచి మున్సిపాలిటీకి నీళ్లు తీసుకుంటారని, అదేవిధంగా వేంపల్లెకు పాపాగ్ని నుంచి తీసుకుంటారని, చక్రాయపేటకు పాపాగ్ని నుంచి తీసుకుంటారని ఎన్ని ఇంతకాలం నడిచిన పథకాల గురించి మీకు అవగాహన లేదా? మీ సహ మీ సలహాదారుడు మీకు చెప్పలేదా? మీకు ఇవన్నీ ఏమాత్రం బుద్ధి లేకుండా, ఏమాత్రం జ్ఞానం లేకుండా, ఏమాత్రం అవగాహన లేకుండా బోగస్ మాటలు. నీ పేరు ముందు బీటెక్ అనేది ఎంత బోగస్సో నీ మాటలు కూడా అంతే బోగస్.
ఈ బోగస్ మాటలు పక్కన పెట్టమని చెప్పి ఈ బీటెక్ రవి గారికి నేను హితవు పలుకుతా ఉన్నా. ఇంకొకసారి ఇప్పుడు అధికారంలో ఉండేవాడు పని చేయాలి, మాటలు చెప్పకూడదు. నేను లాస్ట్ ఐదేళ్ళు చేసిన పని అదే. అధికారంలో ఉన్నోళ్ళు పని చేయాలి, మాటలు చెప్పకూడదు. ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు సమస్యలు లేవనెత్తాలి. మేము సమస్యలు లేవనెత్తుతాం. మీరు అధికారంలో ఉన్నారు, చేతనైతే పరిష్కరించండి. ఇంకోటి, మీకు ఏ రకంగా మీ పాలన సంతృప్తికరం అనిపించిందో నాకైతే అర్థం కాలే. మీ పాలన మీకు ఏ రకంగా సంతృప్తికరం అనిపించిందో నిజంగా నాకే కాదు, పులివెందుల ప్రజలకు ఎవరికీ అర్థం కాలే. ఇన్ని పెండింగ్ పనుల్లో ఒక్క విషయంలో అయినా కనీసం మీరు పురోగతి సాధించారా ఈ సంవత్సర కాలంలో, ఈ ఈ పద్దెనిమిది మాసాల కాలంలో? ఏడాది మొదలు పెట్టడమే మీ ఘనకార్యాల గురించి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు ఏడాది మొదలు పెట్టడం పెట్టడమే సంక్రాంతికి పది కోట్ల రూపాయలు ముగ్గురాయిలు వేసినారు, దొంగతనం చేసినారు. రాత్రికి రాత్రి వంద టిప్పర్లు పెట్టి పది కోట్ల రూపాయలు ముగ్గురాయిని సింగిల్ నైట్లో దొంగతనం చేసిన మహానాయకుడు బీటెక్ రవి గారు. ఇది మీరు సా మీరు మీరు ఏడాది మొదలు పెట్టడమే ఒక భారీ దోపిడీతో మొదలు పెట్టినారు. ఆ తర్వాత మీరేమైనా ఖాళీగా ఉన్నారా? ఏడాది పొడవునా ఏడాది పొడవునా ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా, ఒక గంట కూడా గ్యాప్ ఇవ్వకుండా పాపాగ్నిలో ఇసుక తోడిందే తోడడం. కుమారకాలువ సర్పంచ్ మన వచ్చి ఫోటోలు చూపించి చెప్తా ఉన్నాడు. కలెక్టర్ దగ్గర కూడా పోయి కంప్లైంట్ ఇచ్చినాం. కుమార ఇది రెండోసారి కుమార కాలువ ఆ ఊర్లో ఉన్న రైతులు, ఆ ఊర్లో ఉన్న సర్పంచ్ అందరూ వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. మా ఊరు పక్కన ఒకప్పుడు కుమార కాలువకు మా ఊరు పక్కన పాపాగ్ని నది పారేది. ఇప్పుడు పాపాగ్ని నది పార పారడం లేదు, పాపాగ్ని గొయ్యి అయింది మా ఊరు అని చెప్తా ఉన్నారు. పాపాగ్ని నది ప్లేస్లో పాపాగ్ని గొయ్యి అయిందంట. ఆ గొయ్యి కూడా వాళ్ళ పొలాల గట్టు వరకు వచ్చింది. ఈసారి ఆ నీళ్లు కనుక ఫ్లో అయితే, పైనుంచి వర్షాలు పడి వాటర్ ఫ్లో అయితే వీళ్ళ పొలాలన్నీ కోసుకుపోయే ప్రమాదం ఉంది. కుమార కాలువకు సంబంధించిన పొలాలన్నీ కోసుకుపోయే ప్రమాదం ఉంది. యథేచ్ఛగా.